యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మిమ్మల్ని హింసించు వారి గురించి ప్రార్థన చేయమని దేవుని వాక్యం ఉన్నది. మరి మన భారతదేశంలో క్రైస్తవులను అనేక మందిని హింసిస్తున్నారు, అనేక మందిని జైలులో కూడా పెట్టినారు, కేవలము సువార్త ప్రకటించున్నందుకు మాత్రమే. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ప్రార్థన చేస్తే కనుక మరి ఎవరైతే హింసిస్తున్నారో, మరి ఒకప్పుడు సౌలు కూడా హింసించిన వ్యక్తే, ఆ తర్వాత పౌలుగా మార్చబడ్డాడు. మరి సౌలు యొక్క కళ్ళు కనపడకుండా దేవుడు చేసి, ఆ తర్వాత ఒక ప్రవక్త దగ్గర తీసుకువెళ్ళిన తర్వాత అతని కళ్ళు మరి తెరవబడ్డాయి. అదేవిధంగా ఈ రోజున మరి అనేక మంది క్రైస్తవుని హింస పెట్టి వాళ్ళందరి గురించి ప్రార్థన చేసినట్లయితే కనుక మరి ఎంతమంది పౌలు తయారవుతారో మనకు తెలియదు. కాబట్టి వారి గురించి ప్రార్థన చేయండి. ఒకవేళ ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు ఒకవేళ దేవుని దగ్గర రాకపోతే వారు మనల్ని హింస పెట్టకుండా కూడా దేవుడు వాళ్ళని అదుపు పెట్టగల సమర్థుడు, శక్తివంతుడు. ఎవరు ఎంతమంది అయితే హింస పెట్టుకు ఇంకా సిద్ధంగా ఉన్నారో, హింస పెట్టినారో వాళ్ళందరినీ కూడా దేవుడు అదుపు చేస్తాడు. కాబట్టి వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. ఒకవేళ రక్షణ పొందితే పొందుతారు, లేకుంటే లేదు. ప్రార్థన అయితే చేయండి. ఈ విధంగా చేయడం క్రైస్తవుల యొక్క బాధ్యత ఉంటుంది. ప్రతి క్రైస్తవులు ఆ విధంగా ప్రార్థన చేయండి. అంతేకాని మనం రోడ్ల మీదకి ఎక్కి మరి క్రైస్తవులు మరి అందరూ ఐక్యం కావాలని చెప్తే కనుక అది ఎంత మాత్రం కరెక్ట్ కానే కాదు. మనం ఐక్యంగా ఉండాల్సింది ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేయాలి. మరి ప్రపంచంలో క్రైస్తవులందరూ ఏకాత్మతో ప్రార్థన చేస్తే కనుక మరి ఎట్టి మరి ఇటువంటి పరిస్థితి, గడ్డు పరిస్థితులు సరే దేవుడు వాటిని తారుమారు చేయగల శక్తివంతుడు, సమర్థుడు. అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టిన దేవుడు అదేవిధంగా ఎవరైతే హింసించడానికి సిద్ధంగా ఉన్నారో, హింసిస్తున్నారో వాళ్ళ యొక్క ఆలోచన కూడా దేవుడు చెడగొడతాడు. కాబట్టి హింసించే వారందరి గురించి బలంగా ప్రార్థన చేయండి. ప్రతి క్రైస్తవులు ఇప్పుడు దాకా చేయని వారు కూడా ప్రార్థన చేయండి. మన దేశంలో 100కి 30 మంది ప్రార్థించేవారు ఉన్నారు క్రైస్తవులు. మరి 100 మంది క్రైస్తవులు, 30 మంది క్రైస్తవులు ప్రార్థించేవారు అయితే 70 మంది క్రైస్తవులు కూడా ప్రార్థన చేస్తే కనుక, ఈ దినం నుంచి వారు ప్రార్థన ప్రారంభిస్తే కనుక మన దేశంలో హింస అనేది పూర్తిగా ఆగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఆ విధంగా ప్రార్థన చేయండి. దేవుని నామానికి మహిమ కలుగుతుంది, ఆయన నామానికి ఘనత కలుగుతుంది. మనకి మరి దేవుని యొక్క దీవెనలు మెండుగా ఉంటాయి. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.